మహారాష్ట్రలో ఎన్నికల ఫలితాలు వచ్చాయి. మహాయుతి కూటమి అద్భుతమైన విజయాన్ని నమోదు చేసింది. ఇప్పుడు మహారాష్ట్రకు కాబోయే కొత్త ముఖ్యమంత్రి ఎవరు? ఇదే ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ. కాంగ్రెస్ కూటమి అడ్రస్ గల్లంతు చేసింది. మహాయుతి కూటమి ఏకంగా 225 స్థానాలకు పైగా విజయం దిశగా వెళ్తోంది. సింగిల్గా బీజేపీ 125 స్థానాలు గెలవడంతో ఆ పార్టీకే సీఎం పదవి దక్కుతుందని ఒక అంచనా వేస్తున్నారు అందరూ. ఇదే సమయంలో తాజా సీఎం షిండే షాక్ ఇచ్చారు. ఢిల్లీ నేతలు రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. ఈ నెల 26న కొత్త ప్రభుత్వం కొలువుదేరనుంది. సీఎం పీఠం ఇప్పుడు ఎవరికి దక్కుతుందనేది చర్చ. మహారాష్ట్ర ఎన్నికల్లో మహాయుతి కూటమి విజయం సాధించింది. కాంగ్రెస్ కూటమికి ఘోర పరాభవం తప్పలేదు. మహాయుతి ఏకంగా 225 స్థానాల్లో విజయం సంపాదించింది. ఊహించని ఫలితం నమోదు చేసింది. మహారాష్ట్ర కొత్త ముఖ్యమంత్రి ఎవరనే చర్చ ఇప్పుడు పొలిటికల్గా మొదలైంది. బీజేపీకి అధిక సీట్లు రావడంతో ఆ పార్టీ ముఖ్య నేత ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అవుతారని బీజేపీ నేతలు ధీమాగా ఉన్నారు. ఫడ్నవీస్తో బీజేపీ ముఖ్య నేతలు సమావేశమయ్యారు. సీఎం పదవి స్వీకరించాలని ఒత్తిడి చేస్తున్నారట. పార్టీ నాయకత్వ నిర్ణయం మేరకు నడుచుకుందామని ఫడ్నవీస్ పార్టీ నాయకులకు సూచించారు. ఇటు తాజా సీఎం షిండే కీలక వ్యాఖ్యలు చేశారు. ఎక్కువ సీట్లు వచ్చిన వారు సీఎం కావాలని లేదంటూ షిండే చేసిన వ్యాఖ్యలు బీజేపీలో కలకలం రేపుతున్నాయి. తాజాగా ఎన్నికల వేళ షిండేను సీఎం చేస్తామని బీజేపీ హామీ ఇచ్చిందని ఆయన మద్దతుదారులు చెప్తున్నారు. అటు అజిత్ పవార్ సైతం పట్టు బిగించే ప్రయత్నం చేస్తున్నారు. కూటమి సమావేశంలో సీఎం ఎవరు అనేది చర్చిస్తామంటూ షిండే వ్యాఖ్యానించడంతో బీజేపీ క్యాంప్ అప్రమత్తమైంది. ఇప్పటికే అందరితో చర్చించిన తర్వాతే సీఎం ఎవరనేది ఖరారవుతుందని షిండే చెప్పుకువచ్చారు. ఈ నెల 25న బీజేపీ శాసనసభ పక్షం సమావేశానికి నిర్ణయం తీసుకుంటుంది. అదే రోజున కొత్త నేత గురించి గవర్నర్కు సమాచారం ఇస్తారు. ఈ నెల 26న మహారాష్ట్ర కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక బీజేపీ నేతలు ఇప్పటికే వ్యూహాలు రచిస్తున్నారు. బీజేపీ ముఖ్య నేతలు మాత్రం తమ పార్టీ నుంచే సీఎం ఉంటారని స్పష్టం చేస్తున్నారు. పొత్తులో భాగంగా షిండే తమతో కలిసిన సమయంలో తాము డిప్యూటీ సీఎం పదవి తీసుకుని షిండేను సీఎం చేసిన అంశాన్ని గుర్తు చేశారు. ఇక బీజేపీ నుంచి ఫడ్నవీస్ పేరు ముందు వరుసలో ఉంది. పార్టీ జాతీయ నాయకత్వానికి విధేయుడిగా ఉండడంతో పాటు ఆర్ఎస్ఎస్ మద్దతు కూడా ఉంది ఆయనకు. పార్టీలో అందరితోనూ సఖ్యత కలిసి వచ్చే అంశం. షిండే, అజిత్ పవార్తో కూటమి నిర్వహణలోనూ ఫడ్నవీస్ కీలకంగా ఉన్నారు ఇప్పటి వరకు. దీంతో ఆదివారం బీజేపీ అధినాయకత్వం మహారాష్ట్రలో కొత్త ముఖ్యమంత్రి ఎంపికపై ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. ఈ నెల 25న ఎల్పీ భేటీ ఉంటుంది. 26న కొత్త ప్రభుత్వం ఏర్పడేలా కసరత్తు జరుగుతోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.